హలో అందరికీ, welcome to our channel Indumathi official. అందరు మస్తున్నారు కదా మరి. సో ముందుగా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో ఏంటి అంటే, సో క్లైమేట్ అయితే సూపర్ ఉందన్నమాట. రాఖీ పండుగ కోసమని నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన పాపను రాఖీ కట్టించడానికి. ఇంకా నాకు అక్కకైతే బ్రదర్స్ లేరు, కట్టుకోవడానికి వీలు కాదు. ఇంకా బయట వాళ్ళకి ఎంత కట్టినా కూడా బయట వాళ్ళు బయట వాళ్ళే కదా. సో ఓన్ బ్రదర్స్ అయితే లేరు. సో మేము మిస్ అయినట్లు మా పిల్లలు మిస్ కాకూడదు అని ఆ ఉద్దేశంతో అయితే నేను అక్క వాళ్ళ ఊరు వెళ్ళి, ఎందుకు మెయిన్ రీజన్ ఏంటి అంటే అక్కకు ఇద్దరు బాబులే, నాకు పాప మాత్రమే. సో నాకు బాబులు లేరు, అక్కకు కూతురు లేరు. అందుకోసం మేము ఇద్దరమైన బాండింగ్ కలిపేయాలి అని చెప్పి నేనైతే పిల్లల దగ్గర తీసుకెళ్ళి చిట్టి తల్లితో రాఖీ అయితే కట్టించాను. సో ఇక్కడైతే ఒక గుట్ట చూపిస్తున్నాను కదా, ఇక్కడ మేఘాలు కనిపిస్తున్నాయి కదా, ఆ గుట్టకి మేఘాలు తాకుతూ వెళ్తున్నాయి అన్నమాట. ఈ వీడియో తీయడానికి రీజన్ కూడా అదే. గుట్ట పైన మేఘాలు వెళ్తున్నాయి, తాకుతూ వెళ్తున్నాయి. లొకేషన్ కూడా బాగుంది అని చెప్పి వీడియో తీస్తున్నా. ఇంకా ముందు వెళ్తుంది కదా బస్, అది స్కూల్ బస్ అనమాట. అక్క పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా మేము కూడా ఊరు వెళ్ళిపోతున్నాము నెక్స్ట్ డే అనమాట. ఇంకా స్మైలీ అయితే మస్తు హ్యాపీ అవుతుంది, ఎందుకంటే పిల్లలు వెనకాల నుంచి చూస్తూనే ఉన్నారు స్మైలీ స్మైలీ అని. పిల్లలు లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్ వెళ్తున్నారు, రైట్ వస్తే రైట్ వెళ్తున్నారు అనమాట. మస్తు కామెడీగా వెళ్ళినాం మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు. ఇంకా ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా గుట్ట పైన, ఆ గుట్ట పైన అయితే మేఘాలు తాకుతూ వెళ్తున్నాయి. సో ఆ గుట్టకి ఒక ప్రత్యేకత కూడా ఉంది. చిన్నప్పుడు మేము ఆ గుట్టకి ఎక్కువగా ఎక్కేవాళ్ళము. సో ఎందుకు అనుకోవచ్చు మీరు మళ్ళీ, మా ఊరికి మా అక్క వాళ్ళ ఊరికి చాలా డిస్టెన్స్ ఉంది, కానీ అమ్మ వాళ్ళ ఊరికి అక్క వాళ్ళ ఊరికి చాలా దగ్గరనే. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ గుట్ట, అవతల వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది, ఇటు వచ్చేసి అక్క వాళ్ళ ఊరు అనమాట. చాలా దగ్గరనే. సో ఆ గుట్టపైకి చిన్నప్పుడు చాలా ఎక్కేవాళ్ళం మేము. ప్రతి ఉగాదికి అక్కడ ఒక పండగలాగైతే జరుగుతుంది అనమాట పైన. సో చూస్తున్నారు కదా మేఘాలు ఎట్లా తాకుతున్నాయి అంటే చాలా మంచిగా అనిపించింది. చూస్తూ వెళ్తున్నాం మేమైతే. నేనైతే వీడియో మొత్తం ఫోన్ మొత్తం దానికే పెట్టేసిన, చాలా మంచిగా అనిపించింది. అదిగాక చిన్నప్పటి నుంచి స్వీట్ మెమొరీ కదా, సో అందుకోసం నాకు ఇష్టంగా తీసిన అనమాట వీడియో. సో ఇది అండి. ప్రతి ఉగాదికి ఈవినింగ్ టైం మేమైతే ఆ గుట్టపైకి ఎక్కేవాళ్ళం. ఊరు వాళ్ళందరూ అనమాట. మేమైతే ఇంకా గర్ల్స్ ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే అంతమంది కలిసి సరదాగా వెళ్ళి పైన దేవుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి, వీరభద్ర స్వామి అని ఉంటారు. ఆ దేవుణ్ణి దర్శించుకొని ఇంకా నైట్ అయ్యేసరికి కిందికి వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఫైనల్గా మధ్యలో వీడియో కట్ చేస్తే ఇంకా జూరాల ప్రాజెక్ట్కి అయితే రీచ్ అయినాము. సో ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. అక్కడ ఎక్కడైతే జూమ్ చేసి చూపిస్తానో అక్కడే మా విలేజ్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ దాకా వెళ్ళాలి, చుట్టూ వెళ్ళాలన్నమాట. ఇది మా విలేజ్. సో ఇది ఎవరైనా జూరాల ప్రాజెక్ట్ చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్లేస్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే కృష్ణా నది అనమాట, నేనే చెప్పేస్తున్నా. ఇది అండి క్లైమేట్ అయితే సూపర్ ఉంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.